ఆవకాయ ఆంజనేయ కథ మొదలెట్టినాడు చూడరయ్యా. ఆవ పిండి ఎంత చల్లి చల్లి ఆరబెట్టినాది తల్లి తల్లి.
కొత్త ఆవకాయ కొండంత వాయ ఒప్పుల కుప్పకు వడ్డించరయ్యా.
షూట్కి వెళ్ళి వచ్చేసరికి మా అమ్మ అత్తమ్మ ఇద్దరు కలిసి పచ్చడి పెడుతున్నారు, ఆవకాయ పచ్చడి. ఇది 1 లీటరా? ఇప్పుడు ఎంత పోయాలి? అర లీటర్ పోయాలి.
పావు లీటర్ పోయి చాలు. కొంచెమే ఉన్నాయి, చిన్నగా ఉన్నాయి ముక్కలు, వద్దు చాలు.
చాలా.
చాలు.
ఇది పల్లీ నూనె. ఇది ఎక్కడ పెట్టాలమ్మా?
పెట్టేసేయాలి.
ఆంధ్ర సైడ్ ఏమో పచ్చడి పెడితే పచ్చి నూనెనే పోస్తారు. మేమైతే నూనెని కాగబెట్టి తాలింపేసి మొత్తం చల్లగా అయిన తర్వాత అప్పుడు ముక్కలు కలుపుతామన్నమాట. అల్లం వెల్లుల్లి ముద్ద వేస్తాం. అటు సైడ్ అయితే అల్లం వెల్లుల్లి వేయరు కదా మమ్మీ.
ఇది అల్లపావ అంటాం మనం.
నేను వచ్చి కొంచెం అలా పడుకొని లేచేసరికి మంచి వాసన వస్తుంది, పచ్చడి స్టార్ట్ అయిందని చెప్పి లెగ్సా.
పట్నే వద్దు ఆవాలు.
మమ్మీ ఇది చెప్పవా? ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇంత మొత్తం వేస్తామా?
ఇది అల్లం
ఎన్ని కాయలు ఉన్నాయి ఇప్పుడు?
25 కాయకు కిలో అల్లం ఎల్లిగడ్డ.
మొత్తం రెండు కలిపి కిలో అల్లం వెల్లుల్లి.
అల్లము అరకిలో, ఎల్లిపాయ అరకిలో, మొత్తం కిలో అల్లం వెల్లుల్లి. ఇది ఎంత 100 గ్రామ్స్ నువ్వుల పొడి, ఇది 50 గ్రామ్స్ మెంతుల పొడి, 50 గ్రామ్స్ ఇది.
50 గ్రామ్స్ మెంతుల పొడి.
కానీ కొంచెం కొంచెం తగినంత వేస్తాం.
ఇది ఏంది మమ్మీ?
ఇది మొత్తం వేయం.
అది ఇది జీలకర్ర పొడి,
జీలకర్ర పౌడరు, మెంతుల పౌడరు, ఇది నువ్వుల పౌడరు.
నువ్వుల పొడి. ఇది 3 మ్యాంగో చిల్లీ పౌడర్.
హాఫ్ కేజీ కారం,
అబ్బా నా చిన్నప్పటి నుండి అదే కారం.
అదే కారం
ఇప్పుడు ఇది ఎంత ఇస్తాం కారం?
Half KG.
Half KG. ఉప్పు కూడా హాఫ్ కేజీ.
Half KG
అట్లనే ఇది ఆవపిండి. ఆవపిండి ఎంత మమ్మీ?
100 గ్రామ్స్ పైననే వేయాలి. పావు కిలో, పావు కిలోకు తక్కువ, అర్ధ పావుకు ఎక్కువ కొంచెం.
వీళ్ళకి కొలతలు లేవు ఇంకా, చేత్తో ఎంత వస్తే అంత వాళ్ళకి అలవాటు అయిపోయింది కదా సంవత్సరాలు సంవత్సరాలు పెట్టి కరెక్ట్గా కొలతలు అడిగితే
ఎందుకంటే అది కరుకు వస్తుందని ఆవపొడి వేస్తాం. మెత్త ముక్క మెత్త పడకుండా ఆవపొడి కొంచెం
వేగినట్టుంది.
వేసి
నూనె బాగా వేడెక్కింది, ఇందులో తాలింపేద్దాం రండి. ఎంత వేయాలి మమ్మీ?
వేసి మొత్తం అది
ఆవాలు జీలకర్ర రెండు కలిపేసింది అమ్మ.
అంతే, బంద్ చేసి
స్టవ్ ఆఫ్. మొత్తం నూనె చల్లగా అయిన తర్వాత అప్పుడు అల్లం వెల్లుల్లి వేసి కలుపుతారు, అంటే కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు.
గోరువెచ్చగా ఉన్నప్పుడు.
ఈ పచ్చడి డిఫరెంట్గా ఉంటుంది. నాకు వేడి నూనె పచ్చడే నచ్చుతుంది, పచ్చి నూనె ఎందుకో నాకు అంత ఇష్టం ఉండదు. ఇది చాలా బాగుంటుంది.
ఇవి మా ఆడపడుచు వల్ల చెట్టుకు వస్తాయి సంగారెడ్డిలో. చిన్న చిన్న ఉంటాయి అసలు కాయలు. వాటిని కొట్టించుకొని వస్తారనమాట. లింగంపల్లి మార్కెట్లో కొట్టిస్తారు. మార్కెట్కి వెళ్ళి కొట్టిస్తారు. ఒక్క కాయ కొట్టడానికి ఎంత తీసుకుంటు మమ్మీ?
3 రూపీస్.
3 రూపీసా? తక్కువనే.
ఏంది ఎంత ఉన్నదా కాయ?
ఆయన కూడా 8 రూపాయలు 9 రూపాయలు తీసుకున్నాడు లాస్ట్ టైం నేను వెళ్ళినప్పుడు. జీళ్ళన్నీ తీసేస్తాం. కొంతమంది జీళ్ళని కూడా పచ్చడి పెడతారు మమ్మీ. మంచిగా ఊరిన తర్వాత ఇది కూడా జీళ్ళ పచ్చడి కూడా బాగుంటుంది. నువ్వేందే
లేనట్టున్నాడు అని చెప్పాడు.
గెడ పెట్టమని ఎవరు చెప్పారు శాండీకి?
ఎవరు చెప్పలే, ఆయన పెట్టాడు.
ఎందుకు పెట్టాడు?
ఏమో
పెట్టేసి వచ్చేసారా?
ఏమో
ఆమె పిలుస్తుంటే నించొని విన్నాడా వచ్చేసాడా?
నించొని విన్నాడు, తర్వాత వచ్చేసాడు.
అదేం శాడిజం? ఆమె అర్ధగంట తలుపు కొట్టి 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 నోరంతా పోయిందంట జ్యోతిది.
ఎవరు? అయ్యా
మరి విన్నాడు కదా, నువ్వు తీయొచ్చు కదా.
నేను తీద్దామన్నా తీద్దామన్నా అని చెప్పాడు. ఏ పద పద అనుకుని నన్ను తోసుకొని కిందకి తీసుకొచ్చాడు.
మరి కిందకొచ్చి కింద సైకిల్ ఆడితే నాకు చెప్పాలి కదా, ఆమె అరుస్తుంది పైన గొడవ పెట్టిండని. మరి అప్పుడు ఎందుకు చెప్పలేవు?
నేను మర్చిపోయా.
అయ్యి
మర్చిపోయిందంట మమ్మీ. ఆమె అరిచి అరిచి ఆమె వచ్చి తిట్టింది,
తిడితే గుర్తుకొచ్చింది. అవునా?
మర్చిపోయా అంట.
అయ్యా
పాపం
అయినా మీకు ఆమె ఏం చేసింది అట్లా చేసిండ్రు మీరు?
ఆమె ఏం చేయలేదంట, బట్టలు ఉతుకుతుంది.
ఆమె ఏం చేయకపోతేనే అట్లా చేసిండ్రు. ఏమైనా చేస్తే ఇంకేం చేద్దరు? తాళం వేసేద్దురా?
తాళం ఓపెన్ అయ్యా
షాండి ఏడి? ఏడి షాండి ఎటు పోయిండు?
ఇంట్లో ఉన్నాడు.
అయింది ఈరోజు.
రాని ముక్కు, ముక్కు కొద్దాం ఇటు రాని.
ఆడి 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 చెడ్డి వలుగుతుంది ఈరోజు.
ఏయ్
మొత్తం చల్లగా వాళ్ళ మమ్మీ, కొంచెం గోరువెచ్చగా ఉండాలి.
ఆహా కాదు, వేడిగానే ఉండాలి కొంచెం. ఏయ్ గోరువెచ్చ కాదు, కొంచెం వేడే ఉండాలి.
స్పూన్ తెస్తా, చెంచా
వేసేసి సురుమనాలి కొంచెం వేసేసి.
కొంచెం. మా ఇంట్లో యాక్చువల్గా గ్రేవీ ఎక్కువ ఉంటుంది పచ్చళ్ళు, ముక్కలు తక్కువ తింటాం.
అది కలిపేసి కలిపి తీసినాం వదినే, అన్నీ తీసినాం. అవి ఉంచిన నేను 5 ఉంచాలి కదా.
అల్లం వెల్లుల్లి కొంచెం పచ్చి వాసన పోవాలా, నేను మొత్తం చల్లగా అవ్వాలనుకో.
కొంచెం
ఇది వేయగానే మంచి వాసన వస్తుంది మమ్మీ.
కారం
కారం ఇప్పుడు కాదు, మొత్తం చల్లారాలి ఇక అంతే. దాన్ని ఏం చేయ
మొత్తం చల్లగా అయిపోవాలా? పచ్చడికి ఇవన్నీ రెడీ చేసుకోవడమే పని కదా మమ్మీ, కలపడం అంత పని ఏమి ఉండదు కదా.
కారం ఒకటే చాలు. ఒకటే కలుపుడు ఏముండదు. ఇవి చేసుకుంటే పెద్ద రిస్క్
పసుపు
కలిపేటప్పుడు.
జ్యోతి
ఏం చేసిండ్రు రాజోతి?
డోర్ పెట్టారమ్మ నన్ను నిద్రపోతుంటే.
అయ్యయ్యో,
మొత్తుకొని మొత్తుకొని ఇసుకు పుట్టింది ఇవాళ పిల్లలు.
పిల్లలు ఉన్న దగ్గర ఉంటలేరు, సమ్మర్ కదా. వాడికి ఎందుకు నిన్ను తలపేసి వాడిని ఏమన్నా అన్నావా జ్యోతి?
నేనేం అసలు ఈ అమ్మాయిని అడిగినా, ఈ అమ్మాయి నీ క్లాస్ ఫ్యామిలీ అంటుంది.
అరకిలో డైరెక్ట్ వేసేవా?
వేసేయం బేటా, ఎందుకంటే కారము గ్లాస్ నిండా పోసినాం అనుకో ఉప్పు కొంచెం తక్కువ వస్తాం, బరువు తక్కువ ఉంటుంది కదా ఉప్పు, అట్లా ఎక్కువ ఉంటుంది కదా.
బరువు ఎక్కువ ఉంటాయి. పచ్చడి అంటే 3 మ్యాంగోసే కదా మమ్మీ. కారం పట్టుకో. ఇది కర్రీస్లో కూడా బాగుంటుంది. మేము షోలో ఇదే కారం వాడతాం.
చాలు చాలు.
డైరెక్ట్గా ముక్కలో వేస్తాం కదా.
ఇంకొకటి
పెద్ద కాయలు చిన్న కాయలకు ఎట్లా లెక్క చూస్తావు మమ్మీ మరి?
పెద్ద కాయలు అయితే ఏం చేస్తామంటే కేజీ వేస్తాం బేటా. ఇది చిన్న కాయలు కాబట్టి హాఫ్ కేజీ అంతే.
మొత్తం వేసేనా?
సరిపోతుంది. ఉప్పు తీసుకో బేటా. చాలు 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 బేటా, చాలు చాలు. తర్వాత కలుపుకోండి.
పడుతుంది. ఆ పొళ్ళు కూడా వేసేనా?
ఆవపొడి ఆవపొడి ఏయ్.
చూడు ఒక గుప్పెడైనా.
ఇంకే చాలు.
పసుపైనా? ఎన్ని స్పూన్లు వేయాలి మమ్మీ?
ఏయ్ ఇప్పుడు స్పూన్ కాదే, ఎట్లా ఇట్లా
5అయినా? తీ మరి చేది.
చేతి మీద వెయ్యి. చాలు చాలు బేటా.
జీలకర్ర పొడి,
జీలకర్ర మేడం ఇవి ఇంత
జీలకర్ర పొడి ఇది
ఇంకొంచెమే.
మంచిగా వేయించిన జీలకర్ర పొడి.
సరే. మెంతి పొడి అంతద్దు, చాలు. అదొద్దు అదొద్దు, లాస్ట్లో.
ఏ.
అన్న వేరే
చాలు చాలు.
ఉందిగా వేరేది.
చెర్రీ పెళ్ళి కానీ ఇంకెవరు ఈ పచ్చడితో పోషమ్మ తల్లి ఏం వేరే పెళ్ళి అట్లా అంటారా ఉట్టిగా అట్లా అనుకుంటా పెడతారు.
చెరిపెల్లి బెరిపెల్లి ఇప్పుడేనా? అనుకోకుండా అసలు ఇంట్లో కళ్యాణం జరిగింది కదా.
ఇంట్లోనే వేసే పెట్ట ఒకసారి.
అలానే వేసేనా?
అవునా? నాకు టాప్ చూడు. అది చూడు. ఏ అదేంటి?
అది గిన్నెది డబ్బా
అది చూడండి చూడండి ఎన్ని ఉన్నాయి చూడు.
మొత్తం కలిసిందా మమ్మీ?
కలిసి
17, 18, 19, 6,
కొంచెం ఉప్పు తక్కువైతే మళ్ళీ 3 డేస్ తర్వాత
ఉప్పు తక్కువ కాదు, ఇది కరెక్ట్ అవుతుంది.
మామూలుగా కలుపుకునే ఆప్షన్ ఉంటుందా అని అడుగుతున్నా.
మనం గ్లాస్తో కొలిసిందే అందుకు బేట. ఇప్పుడు మనము గ్లాస్తోని నిండా కారం వేసినాం కదా, దానికి ఎల్తుగా ఉప్పు వేసినాం అనుకో, ఉప్పు బరువు ఉంటుంది కాబట్టి కరెక్ట్ అవుతుంది.
21.
3 డేస్ వరకు అసలు ఇంకా దీన్ని ముట్టకూడదు. 3 డేస్ తర్వాత అప్పుడు తలస్నానం చేసి కలుపుతారు.
కలుపుకోవాలి.
అత్తమ్మ నాకు తెలిసి ఇందులో 50 కాయలు పడతాయి అత్తమ్మ ఈ డబ్బలా. ఈ డబ్బలా
ఈ కాయ అయితే 50 పడుతుంది.
మొన్న బళ్ళారి నుండి రాధక్క పంపించింది మమ్మీ, ఇవి పచ్చడి పెట్టుకోండి ఇందులో అని.
ఆహా.
బాగుంది కదా.
చచ్చావా?
ఏ రాదక్క,
మేము మా ఫ్రెండ్ కోసం అక్కడికి వెళ్ళినాం ఒకసారి షూట్కి.
అల్లం కూడా ఎక్కువ పట్టదు, మంచిగా ఉంది డబ్బా సరిపోతుంది కదా సోది.
సరిపోతుంది. అందులో కూడా కొంచెం ఉంది కదా, ఇదిగోండి.
ఆవాల పొడి, నువ్వుల పొడి ఇక్కడి, నువ్వుల పొడి దాంట్లో చల్ల,
పైనుండి చల్లాలా? నేను చల్లనా? చేయి.
దాంట్లో వేసి మీదేసి మొత్తం వేసి ఎల్లుండి కలపాలి అది.
నువ్వుల పొడా?
అంతే.
నువ్వుల పొడి ఎప్పుడు ఇట్లా లాస్ట్కి వేయాలా?
పైన వేయాలి.
ఓకే,
ఎల్లుండి కలిపేసేయాలి అంతే.
అంతే, ఆవకాయ పచ్చడి రెడీ అయిపోయింది. అన్నం వేసి కలుపుతున్నాం. ఎవరికి కావాలి ఆవకాయ ముద్ద? మరి నీకు
వానికి వద్దు.
కావాలి.
వేసి మొత్తం వేసి వేసే పెట్టా మొత్తం.
కొంచెం వేయనా మమ్మీ?
వద్దు, సరిపోతుంది, ఎక్కువ అవుతుంది.
ఇప్పుడే పట్టింది కాబట్టి కారం ఎక్కువ ఉంటుంది. ఫస్ట్ ముద్ద నాకే.
చెల్లెల్ని చూస్తే అమ్మా అంటారు ఇప్పుడు.
బా అంత బాగుంది మమ్మీ.